ఇదిగోండి, bhogi రోజున మనం వేసుకోవాల్సిన ముగ్గు గురించి చాలామంది పోయిన సంవత్సరం bhogi రోజున నేను వేసిన ముగ్గురు గురించి షార్ట్ వీడియో పెట్టాను. మీ అందరి రిక్వెస్టు మేరకు నేను ఫుల్ వీడియో అసలు ఏ విధంగా వేస్తున్నాను, ఏంటి ఆంటీ గారు మీరు ఎంత బాగా వేస్తున్నారో, మీరు వేసిన విధానము అది మాకు క్లియర్గా, మాకు పర్టికులర్గా మాకు అంత వివరంగా చూపించండి అని అంటం మూలంగా నేను ఈ ముగ్గుని మీకు వివరంగా చూపిస్తున్నాను. నేను ఏ విధంగా వేసాను, ఏంటి అసలు ఈ ముగ్గుని ఏమంటారు, ఏంటి ఇది ఎప్పుడు వేసుకోవాలి అన్నది నేను దీంట్లో క్లియర్గా నేనంతా మీకు చెప్తాను. దీన్ని గాజుల మలారం అంటారండి. నేను ఇది చేత్తోనే వేసేస్తాను. చాలామంది మనకి ముగ్గు మిషన్లు ఉంటాయి కదండి, ఆ ముగ్గు మిషన్లు అవి ఇవి ఉపయోగించి మరీ వేస్తారు. నేనేంటంటే చిన్నప్పటి నుంచి నేను ప్రతి ముగ్గుని ఇలా చేత్తోనే ఇలాగ పొరలు కింద 3 పొరలు వస్తాయి, 4 పొరలు కూడా వస్తాయండి. ఇలాగా సంక్రాంతి నెలంతా మంచి మంచి డిజైన్లతో నేను ఈ ముగ్గులు అవన్నీ పెట్టుకుంటాను. ఈ bhogi రోజున ఏంటంటే గుమ్మడికాయలు, అసలు మనకి సంక్రాంతి పండగ నెల నెల పట్టామని అంటే
గుమ్మడికాయలతోనే ప్రతిరోజు ఏదో ఒక విధంగా మనం చుక్కల ముగ్గులు పెడతాము. చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెడతాము. అయినప్పటికీ మళ్ళీ సైడున గుమ్మడికాయలతో నింపుతాం అన్నమాట. గుమ్మడికాయ ఫుల్ గుమ్మడికాయ, 4 రకాల గుమ్మడికాయ, గుమ్మడికాయ పగిలినట్టు, గుమ్మడికాయ పగిలి దాంట్లోంచి పువ్వులు వచ్చినట్టు ఇలా రకరకాలుగా పెట్టుకుంటాం అన్నమాట. అందుకని మన పూర్వీకుల కాలం నుంచి మనకు వచ్చింది ఏంటంటే ఇలాగా గుమ్మడికాయల్ని ఈ విధంగా కలిపి అందంగా అమర్చేసి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. దీనిని ఏంటంటే
మనము గుమ్మడికాయలు ముగ్గు అని అంటాము. అంతేకాదు దీన్ని గాజుల మలారం అని అంటారు. గాజుల మలారం అని అంటే మీరు ఈ ముగ్గు అంతా నేను ఏ విధంగా వేస్తున్నానో చూడండి. చూసిన తర్వాత మీకే తెలిసిపోతుంది ఈ గాజుల మలారం అని ఎందుకు అంటారు ఏంటి అన్నది పూర్తిగా తెలిసిపోతుంది అన్నమాట. ఈ ముగ్గుని మనం గుమ్మడికాయలతో అన్ని విధాలుగా కలిపి రౌండ్గా మొత్తం అంతా ఈ విధంగా చేసుకుంటాము. చాలామంది మీరు ఇలా వేసేస్తున్నారు, మరి మాకు ఒక్కపోతే వచ్చు, మరి ఒక లైన్లోనే మేము వేస్తాము, మరి మేము ఏ విధంగా వేయాలి అని అన్నారనుకోండి. మీరు ఒక లైన్లో ఈ విధంగా గీసుకుని దాన్నే 4 లైన్లతో గుమ్మడికాయని ఈ విధంగా చిన్న చిన్న గుమ్మడికాయలని ఇలా కలిపేసుకుంటూ గుమ్మడికాయలని కలిపేసుకోండి. మీకు కూడా చక్కని గుమ్మడికాయల ముగ్గు ఈ విధంగా వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుతూ ఉంటుంటే రౌండ్ రౌండ్గా పూర్తి మనకి ఎలా వచ్చింది, గాజుల్లాగా వచ్చింది అన్నమాట. ఈ గాజుల అమరికలతో మనం గుమ్మడికాయలతో నింపేసి మధ్యలో అమ్మవారు ఉంటారంట. ఈ సంక్రాంతి లక్ష్మి వచ్చి కూర్చుంటుందంటండి. నేను పోయిన సంవత్సరం ఈ ముగ్గు వేసినప్పుడు నాకు 10,000 సబ్స్క్రైబర్లు ఈ ముగ్గు గురించి నాకు వచ్చారండి. 10,000 సబ్స్క్రైబర్లు అంటే మాట కాదు కదండి. అసలు ఎంత ఇష్టపడి ఇప్పటికీ దాంట్లో చక్కని చక్కని కామెంట్స్ వస్తాయి. నాకు కొన్ని కొన్ని తెలియనివి కూడా ఈ ముగ్గు గురించి ఇప్పటికీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది నాకు చెప్పారన్నమాట, ఈ గుమ్మడికాయలు అన్నీ కలిపి చేసి ఇది చేసి ఇది చెంది 3 రోజుల వరకు అలా ఉంచుతామండి మా ఊర్లో. మధ్యలో మాకు సంక్రాంతి లక్ష్మి వచ్చి కూర్చుంటుంది. అందుకని మేమేంటంటే ఒక ప్లేస్లో ఇలాగ ఈ ముగ్గుని వేసి అలా ఉంచుతాము, ఆ 3 రోజులు ఉంచుతాము. ఆ తర్వాత సంక్రాంతి రోజున వేరే ముగ్గు, ఆ తర్వాత మళ్ళీ కనుమ రోజున వేరే ముగ్గు, ముక్కనుమ రోజున వేరే ముగ్గు, ఈ విధంగా ఈ విధంగా వేస్తాము అని కొంతమంది చెప్పారు. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే, మేము సంక్రాంతి రోజుని ముగ్గేసుకుంటాము, భోగి రోజుని ముగ్గేసుకుంటాము, లేకుంటే కనుమ రోజుని ఈ ముగ్గేసుకుంటాము అని చెప్పారన్నమాట. అంటే ఏంటి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారాలు, ఒక్కొక్క సాంప్రదాయాలు ఉంటాయన్నమాట. వీళ్ళందరికీ నేను కమెంట్స్లో చెప్పానమాట, మా ఊరిలో ఈ విధంగా నేను పుట్టి పెరిగిన ప్రాంతంలో ఏంటంటే భోగి రోజున ఈ విధంగా వేసుకుంటారు. మాది వెస్ట్ గోదావరి, నా పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా వేసుకుంటారు. నేను నా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ గారు, నాయనమ్మలు, ఆ తర్వాత నేను అమ్మమ్మను అయిపోయి ఈ విధంగా ఇలాగా వేస్తూ నేను మీకు ఈ విధంగా తెలియజేశాను అనమాట. అంతేకాదండి, చాలామంది కమెంట్స్లో ఎంత బాగా రాశారంటే నేను ఎంతో నాకు ముద్దొస్తుందన్నమాట. మీరు ఈ ముగ్గుని వేసిన విధానము, తర్వాత అసలు మీ ముగ్గుని చూసి మా అమ్మమ్మ గుర్తొచ్చిందండి, మా నానమ్మ గుర్తొచ్చిందండి, మా అమ్మ గుర్తొచ్చిందండి, మా అమ్మ కూడా మీలాగే వేస్తుందండి అందంగా. మేము మా చిన్నప్పుడు ఎప్పుడో ఈ ముగ్గు వేసుకున్నామండి, మేము మా చిన్నప్పుడు ఎప్పుడో అసలు ఈ ముగ్గును చూస్తే మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి అని కమెంట్స్లో ఇప్పటికీ వస్తూ ఉంటుంటే నాకెంతో సంతోషంగా ఉంది. వాళ్ళందరూ అసలు మీరు షార్ట్ వీడియోలో స్పీడ్గా పెట్టేశారు, మీరు ఇలాగా మాకు వివరంగా ఇలాగ వీడియో తీసి పెట్టండి అని అనడం మూలంగా నేను ఈ విధంగా దీన్నే నేను ఈ విధంగా ఫుల్ వీడియో కింద చేసి నేను మీతో మాట్లాడుతూ ఇంకా కమెంట్స్ రాసిన వాళ్ళ గురించి కూడా నేను ఏమేమి రాశారు, ఎంత బాగా రాశారు అన్నది నేను చక్కగా మీతో ఈ విధంగా వివరించుకుంటూ చక్కగా చెప్తున్నాను అన్నమాట.
మీ కమెంట్స్ చదివినప్పుడు మీతో పాటు నేను కూడా ఎంతో ఆనందిస్తున్నానండి. నేను నా చిన్ననాటి మా అమ్మమ్మ అయితే ఇలా వేసేది కదా, కానీ ఇప్పటి జనాలు మన పాతకాలం నాటి కల్చర్లు సాంప్రదాయాల్ని ఎంతగా గౌరవిస్తున్నారో, ఎంతగా ఇష్టపడుతున్నారో అని తెలిసి ఎంతగానో సంతోషిస్తున్నాను. మొత్తం గుమ్మడికాయల్ని ఈ విధంగా నింపేసుకోవాలండి. ఈ ముగ్గులు ఏంటంటే కొంచెం కష్టతరమే, కానీ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. మనము bhogi రోజునే ఈ ముగ్గు వేసుకుంటాము. అంతేకాదండి, సంక్రాంతి రోజున ఏ ముగ్గు వేసుకుంటాము ఏంటి అన్నది కూడా నేను చూపిస్తాను. సంక్రాంతి రోజే కాదండి, ఆ తర్వాత కనుమ రోజున ఏ ముగ్గు వేసుకుంటారు ఏంటి, రథం ఎలా వేసుకుంటారు ఏంటి, రథాల్లో ఏ రకాలు ఏంటి అన్నవి కూడా నేను మీకు చూపిస్తాను అన్నమాట. నేను జనవరి 1కి కూడా ఎంతో బాగా ముగ్గేసాను, మీరు చూడండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. యాక్చువల్లీ ఏంటంటే నేను మంచి మంచి పచ్చళ్ళు, కూరలు ఏంటంటే ఇప్పుడు కాలం పిల్లలు చాలా ఈజీగా ఆరోగ్యకరంగా ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అన్నది నేను వీడియోలు పెడుతూ ఉంటాను అన్నమాట మీ గురించి. వాటి గురించి చాలా వివరంగా చక్కగా నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ ఈ ముగ్గు గురించి వచ్చిన కమెంట్స్ చూసి నేను ఎంతగా మురిసిపోతున్నానంటే, నాకు అసలు ఏ వీడియోకి రాని అంత ఆనందం ఈ వీడియోకి వచ్చిందండి. ఎందుకంటే వాళ్ళు మా అమ్మని చూసి మా అమ్మ గుర్తుకొచ్చింది, మా అమ్మమ్మ గుర్తుకొచ్చింది, మా నాయనమ్మ గుర్తొచ్చింది, మా అక్క గుర్తొచ్చింది, నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అవన్నీ విన్నప్పుడు నాకు ఎంత ఆనందంగా ఉందో. అంటే నాలో మీరు ఏదో ఇష్టపడి ఈ ముగ్గుని ఎంతగానో ఇష్టపడే కదండి అంత సబ్స్క్రైబర్లు వచ్చారు, చేశారు. అందుకని నేను దీని గురించి ఇంత వివరంగా ఇంత పెద్ద వీడియో తీసి పెట్టవలసి వచ్చింది. ముగ్గు ఏ విధంగా వేసానో ఏంటో చూశారు కదా, ఎంత క్లారిటీగా ఎంత క్లియర్గా వేసానో చూశారు కదా. మీరు ఈ విధంగా ఈ ముగ్గును చూస్తూ వేసుకోండి. మధ్యలో మధ్యలో ఖచ్చితంగా చందమామ పెట్టాలి. చందమామను పెట్టి పసుపు కుంకుమ అవన్నీ వెయ్యాలి. అంతేకాదు మధ్య మధ్యలో ఖాళీ అలా ప్లేస్ వచ్చింది కదా, ఆ ఖాళీ ప్లేస్లో కూడా పసుపు కుంకాలు అవన్నీ వెయ్యాలి. అంతేకాదండి, మన దగ్గర పువ్వులు ఉన్నాయనుకోండి, పువ్వులు కూడా చక్కగా వేసుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదా, దీంట్లో మనకి సంక్రాంతి లక్ష్మి వచ్చి కూర్చుంటుంది అని ఒకళ్ళు కమెంట్ చేశారు. వాళ్ళ సాంప్రదాయాలు ఆ విధంగా ఉంటాయి. మన దాంట్లో కూడా మరి bhogi అనగానే ఫస్ట్ ఫస్ట్ భోగే కదండి. మీకు నేను వివరించింది నచ్చింది అని అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి.